డీరహాల్ మండలంలోని ఓబులాపురం గ్రామానికి చెందిన సర్వేస్, మంజునాథ్ అనే ఇద్దరు రోజువారీ హమాలీ కూలీ పనులు చేసుకుని జీవనం సాగించేవారు బళ్ళారి సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం అత్యంత బాధాకరమని రాయదుర్గం mla ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు అన్నారు. ఉదయం ఒకరు మృతి చెందగా చికిత్స పొందుతూ శనివారం సాయంత్రం మరొకరు మృతి చెందడం అత్యంత బాధాకరమైన విషయమన్నారు. శనివారం రాత్రి ఓబులాపురం గ్రామంలోని మృతుల ఇళ్ల వద్దకు వెళ్లి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మృతుల కుటుంబ సభ్యులను ఓదార్చారు. రోజు కూలీ చేసుకుని జీవనం సాగించే వీరిద్దరూ ఒకే రోజు మృతి చెందడం అత్యంత విషాదకరమన్నారు. వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తూ అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. మార్కెట్ యార్డ్ చైర్మన్ గొర్సెలపల్లి హనుమంతరెడ్డి, రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ నాగల్లి రాజు, మాజీ జెడ్పీటీసీ శ్రీరాములు నివాళులర్పించిన వారిలో ఉన్నారు.
ಹೇಳಿದ್ನಲ್ಲ ಆಲ್ರೆಡಿ ಅಂಗನಿಗೆ ಹೇಳೀನಿ.
ಯಾರಿಗೆ?
ಅಂಗನಿಗೆ ಇವ್ರಿಗೆ ಹೇಳಿ, ಆಫೀಸರ್ಗೆ ಹೇಳಿ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.